అందరికీ నమస్కారం. శ్రీ మాత్ర నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. మే ఐదవ తేదీన సోమవారం రోజున ఈ మేషరాశి వారికి అయితే ఒక గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. కనుక వీరికి ఎలాంటి గుడ్ న్యూస్, అలాగే వీరి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలను మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులకి మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందునే ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే కనుక ఈ మేషరాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పుడు కూడా మర్చిపోరు, అంటే గుర్తుంచుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరైతే పరిచయమైనా కానీ, పాత స్నేహాలను కానీ, పాత బంధువులను కానీ వీరు అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవని పరిస్థితుల్లో కూడా ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వీరికి కుటుంబ పరంగా వీరికి ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. ఇక ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా వీరు ఏదైనా సరే ఒక సమస్యను ఎదుర్కొంటున్నట్టు అయితే ఆర్థిక సమస్యను ఎదుర్కొన్నా సరే ఆ యొక్క సమస్య కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. అదృష్టం వీరిని ఖచ్చితంగా వెతుక్కుంటూ వస్తుందని చెప్పుకోవచ్చు. ప్రతి సమస్యకు కూడా పరిష్కారం అయితే లభిస్తుంది. ఇక ఈ సమయంలో మేషరాశి వారికి ఎంత ఓపికగా ఉంటే అంత మంచి ఫలితాలు అయితే వీరు చూస్తారని చెప్పుకోవచ్చు. ఇక రుణ సమస్యతో సతమతం అవుతూ ఉంటారు కదా, అలాంటి వారికి ఆలోచనలను నిరంతరంగా ఉండవు అని చెప్పుకోవచ్చు. అలానే స్థిమితంగా కూడా ఉండడానికి ప్రయత్నం చేయండి. సన్నిహితి స్నేహితులను కలుసుకుంటారు. పనులు హడావిడిగా సాగిపోతాయి. పెండ్లి అంటే చెల్లింపులు అవకాశాలు ఏవైతే ఉన్నాయో అవి అనవసరంగా వృధా చేయకూడదు. అలాగే చెల్లింపులు అవసరాలు వాయిదా వేసుకుంటారు. ఇక అవసరాలను బట్టి వాయిదా వేసుకుంటారు. ఏకాగ్రతతో నివసించండి. ముఖ్యంగా ఎవరైతే వాహనాలు నడిపేటప్పుడు ఈ మేషరాశి వారు ఉంటారో వారు ఏకాగ్రతతో వాహనాలు నడపడానికి ప్రయత్నం చేయండి. ఈ సమయంలో మీ యొక్క ఏకాగ్రత మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అలానే ఎంతగానో జాగ్రత్తగా ఉంటే అంతకు మించినటువంటి ఆరోగ్యానికి సంబంధించినటువంటి మంచి ఫలితాలు అయితే మీకు ఉంటాయి. ఇక అలానే సమస్యలన్నిటికీ కూడా తొలగించుకొని అంత ధైర్యం మీకు ఉంటుంది. ఇక మీకు ఈ సమయంలో గ్రహాల అనుకూలత వలన సమస్యలు కూడా తొలగిపోతాయి. సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం చేకూరుతుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని పొంది సంతోషంగా జీవిస్తారు. ఇక విద్యార్థులకి పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న అనేక లాభాలను పొందుకుంటారు. ఇక ఈ రాశి వారికి సంపాదన పరంగా మార్పులు కొన్ని చోటు చేసుకోవడం అయితే జరుగుతుంది. వృత్తి జీవితంలో మార్పులతో ఒక వ్యక్తిగతంగా జీవితంలో మార్పులు ఉంటాయి. ఎంత కష్టపడితే అంత ప్రతిఫలాన్ని అయితే ఈ మేషరాశి వారు పొందుకుంటారు. వీరికి ఉన్నటువంటి ఏదైతే పట్టుదల ఉంటుందో అది చాలా అద్భుతమైనటువంటి అని చెప్పుకోవచ్చు. ఎవరికి ఉండదు అని కూడా చెప్పుకోవచ్చు. అంత పట్టుదలతో ఏదైనా సాధిస్తారు ఈ మేషరాశి వారు. అన్ని శుభాలే కలుగుతాయి. అంటే ఇవి కాకుండా వీరి ప్రభావం కూడా వీరిపైన ఉండడం వలన ఆర్థిక ప్రయోజనాలైతే వీరు పొందుతారు. ఇక ఖర్చులు తగ్గుతాయి. కుటుంబ సమస్యలు, ఆరోగ్యం బాగా ఉంటుంది. కుటుంబ సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యులతో బాగా కలిసి ఆనందంగా ఉత్సాహంగా గడుపుతారని చెప్పుకోవచ్చు. ఖర్చులు తగ్గుముఖం పడతాయి. కుటుంబ సమస్యలు కూడా తొలగిపోతాయి. ఏదైనా ఉండే మీ వ్యక్తులు ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు, అది కూడా ఈ సమయంలో తొలగిపోయి నిరంతరం కూడా మీరంతా కలిసి ఆరోగ్యంగా బాగుంటారు. ఏ ప్రయత్నం తలపెట్టినా ఖచ్చితంగా మేషరాశి వారైతే విజయాన్ని అయితే సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి అంతటి పట్టుదల వీరిలో ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ మేషరాశి వారికి ఆహారంపై శ్రద్ధ లేకపోతే అనారోగ్యానికి గురి అవుతారు. అలానే వ్యాపారస్తులకి కోరికలు అనేటివి నెరవేరుతాయి. అంటే ఏవైతే వారికి ఇంత ధనం రావాలి, అంత ధనం రావాలని చెప్పి ఒక ఆకాంక్ష ఉందో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. భాగస్వామి వ్యాపారం చేసేవారికి చాలా బాగుంటుంది. ఎందుకంటే వీరు నాయకత్వ లక్షణాలను వీరిలో అధికంగా ఉంటాయి. ఈ నాయకత్వ లక్షణాల కారణంగా చాలా వరకు అనుకూలమైన పరిస్థితులు అయితే ఉన్నప్పటికీ కొన్ని కొన్ని సందర్భంలో లక్షణాల వల్లే వీరి దగ్గర వారితో దూరమయ్యే పరిస్థితులను కష్టాలు ఇస్తాయి. ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఎటువంటి పరిస్థితుల్లో ఈ విధంగా వ్యవహరించాలి అనే అవగాహన ఖచ్చితంగా మీకు ఉండి తీరాలి. ఆలోచించి తీసుకునే నిర్ణయాలు, మీరు అనుభవజ్ఞతలతో చర్చించి తీసుకునే నిర్ణయాలు మీకు మేలు చేసే విధానంగానైతే ఈ రాశి వారికి ఉంటాయి. ఇక విషయంలోకి వస్తే కనుక ఈ మేషరాశి వారికి మే ఐదవ తేదీన సోమవారం రోజున వీరి దినఫలాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే కనుక వీరికి ఒక గుడ్ న్యూస్ అయితే రాబోతుందని చెప్పుకోవచ్చు. మీరు ఖచ్చితంగా వినబోతున్నారు. మీ యొక్క కెరియర్కి సంబంధించిన ఒక ఏదైనా అవకాశం కోసం చాలా కాలంగా మీరు ప్రయత్నాలు చేస్తుంటే కనుక ఆ అవకాశం మీకు వచ్చే పరిస్థితులు అయితే ఈ రోజున మీ మేషరాశి వారికి అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. అంటే అంతటి చక్కటి శుభవార్త అయితే మేషరాశి వారికి పొందుకోబోతున్నారు. మెయిల్ రిసీవ్ చేసుకోవడం కానీ, లేదా కాల్ రిసీవ్ చేసుకోవడం కానీ ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే గృహిణీలకు కూడా కెరియర్ని తిరిగి ప్రారంభించాలి అనుకున్న వారికి అయితే ఈ విషయంలో కూడా ఈ విధంగా చక్కటి గుడ్ న్యూస్ అయితే వినిపించే అవకాశం అయితే ఈ రాశి వారికి కనిపిస్తున్నాయి. ఇక ఉద్యోగాల కోరికలు కూడా నెరవేరుతాయి. ఉన్నత చదువుల కోసం మంచి సంస్థలో ప్రవేశం దొరకాలి అనుకునే వారికి కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ విధంగా మీ కెరియర్కి సంబంధించిన, మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించిన ఒక చక్కటి గుడ్ న్యూస్ అయితే మీరైతే రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. మేషరాశి వారు ఎవరైతే చాలా రోజులను వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా అర్జెంట్ మ్యారేజ్ కావచ్చు, లేదంటే లవ్ మ్యారేజ్ కావచ్చు, ఇలా ఏదైనా సరే ఒకవేళ ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు పెద్దలను ఒప్పించడానికి ప్రయత్నాలు చేస్తున్నట్లయితే వారి ప్రయత్నం అయితే ఫలిస్తుంది. మీ యొక్క పెద్దల నుండి ఆమోదం అయితే లభిస్తుంది. మీకు చాలా ఆనందాన్ని అయితే ఇచ్చేటువంటి ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అలాగే పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకోవాలని సంబంధాల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఒక గుడ్ న్యూస్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీ యొక్క మధ్యవర్తుల ద్వారా ముందుకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇలాంటి ఒక పెద్ద శుభవార్త అయితే మీరు వినబోతున్నారు. ఇక మేషరాశి వారికి జాతకంలో మీ జీవితంలో అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు కెరియర్కి సంబంధించిన ఒక గుడ్ న్యూస్ అయితే ఖచ్చితంగా వింటారు. వివాహానికి సంబంధించిన ఒక గుడ్ న్యూస్ని అయితే మీరు వినబోతున్నారు. అలాగే మేషరాశి వారికి మిగిలిన అంశాలు చూస్తే కనుక మనకు మిశ్రమమైన ఫలితాలు అయితే మీరు చూస్తారు. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి మీరు శివారాధన పాటు విష్ణు ఆరాధన మేలు చేస్తుంది. ప్రతి హృదయం కూడా సూర్య నమస్కారాలు చేసుకోవడం మీకు అత్యున్నతమైన ఫలితాలు ఆనందాన్ని ఇస్తుంది. ప్రత్యుత్తమ అత్యుత్తమైన స్తోత్ర పారాయణం చేయండి. ఈరోజు మేషరాశి వారు ఖచ్చితంగా మంచి ఫలితాలు అయితే మీరు పొందుకుంటారని చెప్పుకోవచ్చు. కనుక మేషరాశి వారు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మే ఐదవ తేదీన సోమవారం రోజున ఇలాంటి మంచి మంచి గుడ్ న్యూస్లు అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. మంచి మంచి మీరు ఫోటోలను తీస్తారు. మీ సాయంత్రాలను పిల్లలు ఉత్తేజితం చేస్తారు. మీ రోజువారీ అలసటను, నిరక్షతను, శ్రమను పోగొట్టుకోవడానికి చక్కటి డిన్నర్ను ప్లాన్ చేయండి. వారితో గడిపిన సమయం మీ శరీరానికి నూతన శక్తిని ఇచ్చి రీఛార్జ్ చేస్తుంది. ఆర్థికపరమైన విషయాల్లో మీరు మీ జీవిత భాగస్వామితో వాగ్వాదానికి దిగుతారు. అయినప్పటికీ మీరు యొక్క ప్రశాంతత వైఖరి వల్ల అన్నింటినీ సరిచేస్తారు. ఈరోజు మీ చర్యల్ని చూసి మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు. ప్రేమకై జీవితం ఈరోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది. ప్రేమ వ్యవహారాల్లో మాట పదిలంగా వాడండి. పెళ్లి తర్వాత ప్రేమ అంటే కాస్త కష్టంగానే తోస్తుంది. కానీ ఈరోజు మీకు అది పూర్తి స్థాయిలో దొరుకుతుంది. చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుండి కోలుకుంటారు. కానీ స్వార్థపరులు, ప్రతిభ కోపి అయిన వ్యక్తి మీకు టెన్షన్ కలిగించవచ్చును.
కనుక దగ్గర ఉండనివ్వకండి. లేకపోతే అది మీ సమస్యను మరింత పెరిగేలాగా చేస్తుంది. తల్లిదండ్రులను ఆందోళనకు గురి చేస్తుంది. కొత్త ప్రాజెక్టు మొదలుపెట్టే ముందు వారికి దీని గురించి భరోసా కల్పించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అకస్మాత్తుగా అందే ఒక సందేశం మీకు అందమైన కలను తెస్తుంది. లౌక్యాన్ని, దౌత్యాన్ని వాడాల్సి ఉంటుంది. దానితో మీ మనసును వేధిస్తున్న సమస్యలను పరిష్కరించగలరు. రోజులోని రెండవ భాగంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీరు మీ శ్రీమతితో సినిమా హాల్లో లేదా రాత్రి డిన్నర్లోనూ కలిసి ఉండడం అనేది మిమ్మల్ని, మీ మూడ్ని చక్కగా రిలాక్స్ చేసే అద్భుతమైన మూడ్ను రప్పించగలదు. మీకు ప్రియమైన వ్యక్తి లేదా మీ శ్రీమతి నుండి వచ్చిన ఫోన్ కాల్ మీకు రోజంతా ఆనందాన్ని కలిగిస్తుంది.